ఆ తర్వాత మా పెద్దన్నయ్య పేర్ని నాని గారు, చిన్నన్నయ్య కొల్లు రవీంద్ర గారు ఆస్తుల పంపకాలు, ఆస్తుల విషయాల్లో ఆయన ఎంత సంపాదించుకున్నాడు, ఈయన ఎంత సంపాదించుకున్నాడు, ఆ బిజీలోనేమో వారున్నారు. మరి ఈ రోజున machilipatnamలో త్రాగునీరేమో డ్రైనేజ్ పైపుల్లో కలిసిపోయి చాలా దారుణమైన పరిస్థితిలో ఉంటే మచిలీపట్నం ప్రజలను గాలికి వదిలేసి, సరే ఈ విషయాలపైన రేపు మాట్లాడుకుంటే మనకి ముఖ్యంగా అవనిగడ్డ, గుడివాడ, కోడూరు నుంచి ఒక నలుగురు ఐదుగురు మనకి కంటిన్యూషన్ మెసేజ్ పెడుతున్నారు. అదేంటంటే, అన్న అపాయింట్మెంట్ కావాలి, ఒకసారి ఆఫీస్కి వచ్చి కలుస్తామని. వారు ఎవరంటే ఎంపీ గారి బాలశౌరి గారి కార్యాలయంలో అటెండర్ ఏదైతే కనుక ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పని కోటిన్నర వరకు మోసం చేశారో అది చిలకలపూడి పోలీస్ స్టేషన్లో కూడా ఎఫ్ఐఆర్ అయింది, కోర్టుకు వెళ్ళింది, అందరికి కూడా తెలిసిన విషయమే. నేను ఆ రోజునే చెప్పా, ఏంటంటే ప్రభుత్వాన్ని అలరి చేద్దామని ప్రతిపక్షాలు చూస్తూ ఉంటాయి. మరి ఆ విషయంలో భాగంగా ఒక అతన్ని రెచ్చగొట్టి ఆ రోజున అందరూ కూడా మీడియా వరకు వెళ్ళడం, తర్వాత పోలీస్ స్టేషన్కి ఎంపీ గారి కార్యాలయం నుంచి వెళ్ళి కేసు పెట్టమనడం, ఇదంతా కూడా వన్ అవర్లో అయిపోయింది. నేను ఆ రోజే చెప్పా, మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళొద్దు, పక్కన వైసీపీ ట్రాప్లో పడొద్దు అంటే ఆ రోజున అందరూ కూడా నన్నేమనుకున్నారంటే నేను కూడా పక్కదోవ పట్టిస్తున్నాను అనుకున్నారు. నేను ఆ రోజే చెప్పా, మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళడం వల్ల సత్వరమైన న్యాయం అంటే వెంటనే న్యాయం జరగదు, అది కాకుండా మీరు స్థానిక ఎంపీ గారికి తెలియచేయండి, ఎంపీ గారు నా వల్ల కాదంటే అప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళమని ఆ రోజున చెప్పాను. కానీ ఆ రోజున నేను పక్క ట్రాక్ పట్టిస్తున్నానని స్టేషన్కి వెళ్ళారు. తర్వాత ఏమైంది, కేసు కట్టారు, రిమాండ్కి పెట్టారు, రిమాండ్ తీసుకోలేదు. ఈ రోజున జాబ్ విషయంలో అవుతాయి ఎక్కడెక్కడ కొన్ని చోట్ల అవుతాయి. ఎందుకంటే మనం కూడా కొంతమందికి ఏ అధికారం లేకపోయినా పేరు నాని గారి మనుషులకు కూడా వేశానని బహిరంగంగా సవాల్ విసిరాను. దాని గురించి ఎవరు కూడా మాట్లాడలేదు, అందరికి కూడా తెలుసు. అలా కొన్ని కొన్ని చోట్ల అవుతాయి, అది డబ్బులుగా వేరే రకంగా అనేది పక్కన పెడదాం. కానీ గవర్నమెంట్ పోస్టులు అనేది ఖచ్చితంగా ఏదైనా అవుట్ సోర్సింగ్, కాంట్రాక్ట్ బేసిక్ ఉండేది, ఏదో కొంచెం మనకు తెలిసిన వాళ్ళు ఉంటే ఏదో ఒక వన్ పర్సెంట్ టూ పర్సెంట్ అనేది సపోర్ట్ చేస్తారు. మనం చెప్తే ఖచ్చితంగా ఇంటర్వ్యూలకు అటెండ్ అవ్వాలి. ఈ రోజున మీరు అందరూ కూడా నన్ను వచ్చి కలుస్తానంటే ఏమి ఉపయోగం? ఆ రోజు చెప్పా, కేసుకి వెళ్ళొద్దు, ఎంపీ గారితో మాట్లాడండి, ఎంపీ గారు ఖచ్చితంగా ఇప్పిస్తారు. ఒకవేళ అతను ఇవ్వలేకపోయినా అవసరమైతే ఏదో విధంగా అయినా కానీ పిలిపించి, ఒకవేళ అతను బెట్టింగ్లో డబ్బులు పోగొట్టుంటే ఆస్తులో ఏమిటి ఉంటాయి కాబట్టి కనీసం సగం అమౌంట్ అన్నా వచ్చేది అని చెప్పని ఆ రోజున నేను చెప్పి ఉన్నాను. కానీ ఈ రోజున మీరు అపాయింట్మెంట్ అడుగుతున్నారని నేను ఈ విధంగా అందరికీ కూడా చెప్తున్నాను. ఇప్పుడు మీరు నా దగ్గరికి వచ్చినా నేనేం చేయలేని పరిస్థితి ఈ విషయంలో. వేరే విషయం ఉంటే కనుక రండి. అది కాకుండా నేను ప్రతిసారి ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తాను, ఎవరికైనా కానీ ఏ సమస్య అయినా కానీ సాల్వ్ చేయాలని చెప్పి చూస్తా తప్ప, నేను అంతకుముందు కొల్లు రవీంద్ర గారి విషయంలో కూడా ఒక చిన్న సమస్య వస్తే ఆయనకు వెంటనే చెప్తే ఆయన వెంటనే సాల్వ్ చేశారు. అందరూ కూడా ఏమన్నారంటే కొల్లు రవీంద్ర గారిని ఉదయం లేస్తే విమర్శిస్తూ ఉంటారు, కానీ ఆయనతో ఆయనకు మీరు ఫోన్ చేసి ఎందుకు చేశారు అని చెప్పని కొంతమంది మాట్లాడారు. ఈ రోజున పేర్ని నాని గారైనా, కొల్లు రవీంద్ర గారైనా, బాలశౌరి గారైనా, నేను ఏ పార్టీలో ఉన్నా నాకు నా దగ్గర నెంబర్ ఉంటే ఖచ్చితంగా మాట్లాడి ఫోన్ చేసి సాల్వ్ చేస్తాను. అంతే అంతేగాని పేర్ని కృష్ణమూర్తి మనకు దొరికాడు, పేర్ని కృష్ణమూర్తి కుర్రోళ్ళు దొరికారు, లేదంటే కనుక కొల్లు రవీంద్ర గారు దొరికారు, కొల్లు రవీంద్ర గారు కుర్రోళ్ళు దొరికారు, ఈ సమయంలో అలరి చేయాలంటే ఆ ఒక్క రోజుతోనే అయిపోద్ది. కానీ సమస్య అనేది సాల్వ్ అవ్వదు. అది నేను మొట్టమొదటి నుంచి కూడా చెప్తాను, అదే నా సిద్ధాంతం కూడా. మన దగ్గర సమస్య సాల్వ్ అవ్వకపోతే అప్పుడు మనం పోలీస్ స్టేషన్ మెట్లెక్కి ఎఫ్ఐఆర్ కట్టించుకుని కోర్టుల చుట్టూ, కోర్టు పరిధిలో ఎన్నో కేసులు ఉంటాయి. ఎందుకంటే మన కేసు వచ్చేసరికి ఏడో సంవత్సరమో పదో సంవత్సరం అయిపోద్ది. ఈలోపు ఎవరు రాజులో, ఎవరు రెడ్లో, ఎవరు ఎమ్మెల్యేలు ఉంటారో కూడా తెలియదు. అందుకనే ఎప్పటికప్పుడు పరిష్కారం కోసం నేను చూస్తాను. ఈరోజు నేను చెప్పేది ఒకటే, మీ పరిధిలో ఏం జరిగినా మీ స్థానిక ఎమ్మెల్యే గారికో, ఎంపీ గారికో, మీ లోకల్ ప్రెసిడెంట్లకో, ఎంపీపీలకో చెప్పుకోండి. చెప్పిన తర్వాత వారి దగ్గర కనుక పని అవ్వకపోతే అప్పుడు వేరే స్టెప్ తీసుకోండి. అప్పుడు పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కండి. ఎందుకంటే ఈ రోజున పోలీస్ వాళ్ళైనా సివిల్ డిస్ప్యూట్లో కూడా వాళ్ళు కూడా దిగరు. కొన్ని కొన్ని వాళ్ళు చట్టపరంగా వెళ్తారే తప్ప వాళ్ళు కూడా వేరే యాక్షన్ తీసుకునే అవకాశాలు ఉండవు. కాబట్టి దయచేసి ఈరోజు నేను ముఖ్యంగా మీకే చెప్తున్నాను, మీరు ఈరోజు నా దగ్గరికి వచ్చిన అపాయింట్మెంట్ అడిగినా, అపాయింట్మెంట్ అడిగే అంత పెద్దవాడిని కూడా కాదు, నేను ఊళ్ళో లేకపోవడం వల్ల కుదరలేదు. వస్తే కనుక ఈ విషయంలో నేనేం చేయలేను, ఇంకో విషయంలో వస్తే కనుక ఏదైనా చేయగలను. Thank you.